మూసీ నిర్వాసితులకు రేవంత్ సర్కార్ శుభవార్త. రెండు వేల ఐదు వందలు డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు ఆర్థిక సహాయం. ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇక్కడ ఓన్లీ పేపర్ ప్రజెంటేషన్ కాదు, ప్లీజ్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నిరుపేదలు చాలా ఇబ్బంది పడతారు. మీరు ఇల్లులు తొలగించినాక ఇస్తాం ఇస్తాం అస్తాం ఇస్తామని చెప్పేస్తే వాళ్ళు రోడ్ల మీద బతుకు జీవనం ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి. వర్షాలకు ఎండలకు వర్షాలకు తడుచుకుంటా చిన్న చిన్న పిల్లలు ముసలి వాళ్ళు ఉంటారు. వాళ్ళు నలభై యాభై సంవత్సరాలుగా మరి అక్కడ మూసీలో అక్కడ జీవనం గడుపుతా ఉన్నారు. ఏదో ఉన్నదో లేదో తినుకుంటున్నారో వండుకుంటున్నారో జీవితాన్ని గడుపుతున్నారు. సో ఒకటేసారి వచ్చి కూలగొడితే రివర్ బెడ్ లో మరి ఉన్నటువంటి ఇల్లులు తొలగిస్తే వాళ్ళకు చాలా కష్టంగా ఉంటుంది. సో ఏదో నిరుపేదలు అక్కడ చేసుకుని ఉండొచ్చు, ఆ ఆ మూసి కాలువ పక్క పొంటి ఇల్లు నిర్మించుకోవచ్చు, తప్పే కావచ్చు. కానీ నాడు నిరుపేదలని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉండి వాళ్ళు కరెంట్ బిల్లులు కడుతున్నారు, వాళ్ళకి మరి నల్లా నీళ్ళు ఇచ్చినారు, రోడ్లు కూడా వేసినారు. సో ఇదంతా గవర్నమెంట్ కి డబ్బులు కూడా వాళ్ళు చెల్లిస్తా ఉన్నారు ఇన్ని సంవత్సరాలుగా. సో దయచేసి ప్రజలను ఆదుకోవాలి, నిరుపేదలను ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఫస్ట్ ఇల్లులు ఇచ్చినాక కూలగొట్టండి. మూసీ నిర్వాసితులకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీపి కబురు అందించింది. నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు ఇరవై ఐదు వేల ఆర్థిక సహాయాన్ని అందించనున్నట్లు ప్రకటించింది. నిర్వాసిత కుటుంబాల్లో విద్యార్థులు విద్యా సంవత్సరం నష్టపోకుండా ఉండేందుకు ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఖచ్చితంగా ఈనాడు చదువుకునే విద్యార్థులకు కూడా విద్యా సంవత్సరం కాబట్టి వారు ఇబ్బంది పడేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎక్కడెళ్ళి ఉండాల్సినటువంటి ఆలోచనలో వాళ్ళు మరి ఈనాడు విద్య కూడా కోల్పోతే బాగుండదు. ఈనాడు విద్యార్థుల గురించి కూడా ఆలోచించాలి రేవంత్ రెడ్డి గారు. అంగన్వాడీ నుంచి కాలేజీలకు వెళ్లే విద్యార్థుల వరకు వివరాలు సేకరించింది. ఈ మేరకు హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ ప్రకటన విడుదల చేశారు. ఇప్పటికే మూసీ నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు అన్ని విధాలుగా వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. నిర్వాసిత కుటుంబాలు విద్యార్థులు విద్యా సంవత్సరం నష్టపోకుండా ఉండేందుకు ప్రత్యేకంగా దృష్టి సారించింది. అంగన్వాడీ నుంచి కాలేజీలకు వెళ్లే విద్యార్థుల వరకు ఆ వివరాలు సేకరించింది. నిర్వాసితులు ఇల్లు సమీపంలో బాధిత పిల్లలు పాఠశాలలో, కాలేజీల్లో ప్ర ప్రవేశాలు కల్పించేందుకు సన్నాహాలు చేపట్టింది. బాధితులను తరలించే విషయంలో బలవంతంగా కాకుండా బాధితులను ఒప్పించి మరో ప్రాంతానికి తరలిస్తుంది. ఇందుకోసం ప్రభుత్వం ఇరవై ఐదు టీంలను ఏర్పాటు చేసింది. మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులు నిర్వాసితుల నిర్వాసితులయ్యే కుటుంబాల కోసం పదహారు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. మూసీ నది గర్భంలో బఫర్ జోన్ లో ఉన్న నిర్మాణాలను కలిగిన వారికి పునరావాసం కోసం వీటిని ఉపయోగిస్తారు. మూసీ సుందరీకరణలో భాగంగా మూసీలో ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి దాదాపు పదహారు వేల నిర్మాణాలు సర్వే ద్వారా గుర్తించినట్లు Musi river front development corporation M D Dana Kishore తెలిపారు. రివర్ ఫ్రంట్ లో సుమారు పదివేల రెండు వందల మంది నిర్వాసితులు అవుతారని ఇప్పటికే అధికారులు చేపట్టిన సర్వేలో వెల్లడైంది. సో ఈనాడు ఆ నిరుపేదల గురించి మరి ఇల్లులు కేటాయిస్తూ ఇక్కడ ప్రజెంటేషన్ రావడం జరిగింది. ఉన్నటువంటి నిరుపేదలు కూడా ఎవరైనా ఇల్లులు రాకపోతే కానీ ఖచ్చితంగా మీడియాని సంప్రదించవచ్చు. ఈనాడు ఇస్తామని చెప్పంగానే ఇక్కడ మేము చెప్తున్నాము, కానీ ఈనాడు రాలేనటువంటి పరిస్థితుల్లో ఈనాడు ఎన్నో పథకాలు స్కీములు ముందుకు వచ్చినాయి, రాలేని వారు ఎంతో మంది ఉంటారు. సో అదే విధంగా నిరుపేదలు ఎవరైనా రాకపోతే ఖచ్చితంగా మీడియా ముఖంగా వచ్చి మీరు మీరు మీ బాధను చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా పేదలకు కూడా మీరు అండగా ఉండాలని చెప్పేసి కోరుతాం.